హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే నాకు వచ్చిన కొరియర్స్ ఏమేమి వచ్చాయో, శారీస్కి బ్లౌజెస్కి వర్క్ చేయమని చెప్పేసి మనకి హైదరాబాద్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, అలా ఇంకా చాలా చాలా ప్లేసెస్ నుంచి అయితే మనకి కొరియర్స్ అయితే వేశారండి. సో ఈరోజు వీడియోలో అవేంటో మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట, జస్ట్ సరదాగా అనమాట. ఈ పార్సిల్స్ వచ్చేసి ఈ టూ పార్సిల్స్ వచ్చేసి హైదరాబాద్ నుంచి అర్చన గారేనా? ఉండండి, నేను చూస్తున్నాను. అర్చన గారు 4 శారీస్ అయితే పంపించారని నాకు మెసేజ్ చేశారు వాట్సాప్లో. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అలాగే మన ఇన్స్టాగ్రామ్ ద్వారా మనకైతే ఇలా ఈ విధంగా కొరియర్స్ అయితే వేశారు. చాలామంది ఇంకా వేశామని చెప్పేసి మనకి వాట్సాప్లో మెసేజ్ కూడా చేశారనమాట. సో అందరికీ కూడా thank you so much అండి. ఈ వీడియో ద్వారా మీకైతే నేను చెప్పాలనుకుంటున్నాను, జస్ట్ మన యూట్యూబ్ అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజెస్ చూసి ఈ విధంగా కొరియర్స్ పార్సిల్స్ చేయడం అనేది నా విషయంలో అయితే చాలా గ్రేట్ విషయం అనే చెప్తాను అనమాట. అయితే వీటిని ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము, అసలు ఏంటి ఏమేమి పంపించారు ఏంటో శారీస్ అవన్నీ. ఇదిగోండి ఇలాగా చూడండి, ఈ పోస్ట్ ద్వారా పంపించారనమాట. ఈ విధంగా కొంచెం ఓపెన్ అయిపోయి వచ్చాయి. ఇప్పుడు రైనీ సీజన్ కదండి, బాగా వర్షాలు ఒకటి పడుతున్నాయి కదా, సో ఇంకా ఈ విధంగా వస్తున్నాయండి పార్సిల్స్. కాకపోతే డ్యామేజ్ ఏమీ లేదులేండి, డ్యామేజ్ ఏమి అవ్వట్లేదు, జస్ట్ కవర్స్ అలాగా అయినాయి అనమాట. దారం కూడా తెగిపోయింది. ఇవి 4 శారీస్ పంపించామని చెప్పారు అర్చన గారు. మన యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉంటారంట. సో ఇంకా మనల్నే మంచి డిజైన్స్ ఏమైనా సెలెక్ట్ చేసి మీరే చూసి వెయ్యండి అని చెప్పి మనకే చాయిస్ అయితే వదిలేశారనమాట. Thank you so much అండి అర్చన గారు. ఇదిగోండి ఫస్ట్ శారీ వచ్చేసి ఇలాగా గ్రీన్ కలరు. మనల్ని స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారండి. మెజర్మెంట్ బ్లౌజ్ కూడా పంపించేశారు, మనల్ని స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు. శారీ ఫస్ట్ శారీ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ అండ్ డార్క్ ఇది పింక్ అనమాట. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. మెజర్మెంట్ బ్లౌజ్ ఏమో ఈ విధంగా పంపించేశారనమాట. సో వీటికి ఏమేమి వర్క్స్ వేస్తానో, ఎలాంటి కలర్ కాంబినేషన్స్తో వేస్తానో మీకు రాబోయే వీడియోస్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. చూడండి నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చిందండి. మెరూన్ అండ్ ఇది గంధం కలర్ అంటాం కదా. వీటిలో కొన్ని బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకోమని చెప్పినట్టున్నారు నాకు. మళ్ళీ ఒకసారి మేడంకి అర్చన గారికి కాల్ చేసి వివరంగా అడగాలన్నమాట. ఇంకా ఓపెన్ చేయలేదు కదా, సో అందుకే నేను ఇంకా వాళ్ళకి ఏమీ కాల్ చేయలేదు. జస్ట్ ఇలాగా మనకి కొరియర్ పార్సిల్స్ రాగానే నేను వాళ్ళకి మెసేజ్ చేస్తాను అనమాట. ఈ విధంగా ఫోటో పెట్టేస్తాను ఇలా కొరియర్స్ రాగానే, ఇలా ఇప్పుడే వచ్చిందండి మేడం మీ కొరియర్ అని చెప్పేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను అనమాట. వెమ్మటే మనకి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా వేస్తున్నారు, అలాగే DTDC అనమాట. ఈ రెండు కొరియర్స్ ద్వారా మనకైతే వేస్తున్నారనమాట. ఇదేమో థర్డ్ శారీ అండి. ఇది మెరూన్ అండ్ గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. అయితే వీటిలో బ్లౌజ్ పీసెస్ ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసి క్లియర్గా వాళ్ళకైతే ఇంకా నేను కాల్ చేసేసి మాట్లాడాలి. ఇంకా 20 డేస్ అలా టైం చెప్పాను అనమాట. సో అలా అయితేనే ఇంకా కొంచెం ఎందుకంటే అందరివి కొంచెం అందరికీ టైంకి అందించాలని చెప్పేసి కొంచెం టైం అన్నది నేను ఎక్కువే తీసుకోవాల్సి వస్తుందండి. ఈ ఫస్ట్ ప్యాకెట్లో 3 శారీస్ అయితే పంపించారు. 3 శారీస్ ప్యాక్ చేశారనమాట. అయితే ఈ మొత్తం కలిపి 4 కేజీస్ ఉన్నాయంట. అంటే వాళ్ళు కొరియర్ వేసేటప్పుడు వెయిట్ చూస్తారు కదా, ఒక 4 కేజీస్కి ఎంత 380 రూపీస్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదండి, ఇండియా పోస్ట్, దాంట్లో 380 రూపీస్ అంత తీసుకున్నారు. స్పీడ్ పోస్ట్, అది కూడా స్పీడ్ పోస్ట్ కాబట్టి 380 అండి. Normal post office speed post కాకుండా నార్మల్ పోస్ట్లో వేసేస్తే కనుక అంత అవ్వదన్నమాట. హాఫ్ అమౌంట్ అంటే 100 కొంచెం 120 అలా అవ్వచ్చు. స్పీడ్ పోస్ట్ అనేసరికి ఏంటంటే వాళ్ళు ఏంటంటే త్వరగా వచ్చేస్తుంది మనకి, కొంచెం ఛార్జ్ కూడా ఎక్కువ తీసుకుంటారనమాట. వెంబటే 2 డేస్లో వచ్చేసింది. తను కాల్ చేసి ఇలా వేసేస్తానని చెప్పారు. నాకు 2 డేస్లో వచ్చేసింది. నేను వెమ్మటే ఇలా పిక్ పెట్టేసరికి రాగానే అప్పుడే వచ్చేసిందని తను కూడా ఆశ్చర్యపోయారనమాట. ఇది సెకండ్ ప్యాకెట్లో దీంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయో చూద్దాము. ఇవి ఆల్రెడీ కొంచెం ఓపెన్ అయిపోయి వచ్చాయి మన దగ్గరికి. ఇంతవరకు ఓపెన్ చేయలేదు. నాకు కూడా ఈ వర్కులు బిజీలో కుదరక సరే మీకు కూడా షేర్ చేద్దాము జస్ట్ అని చెప్పేసి, ఇంకా వాళ్ళు కూడా మన రెగ్యులర్గా మన అర్చనా గారు కూడా రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతారు కాబట్టి సో తను కూడా చూస్తారనమాట. పనిలో పని వాళ్ళు చూస్తారు, మీరు కూడా చూసినట్టుగా ఉంటుంది కదా అని జస్ట్ అలాగా నేను ఇంకా ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీంట్లో కూడా ఒక 3 శారీస్ అన్నట్టు పంపించారు. అయితే మెజర్మెంట్ బ్లౌజెస్ 2 పంపించానని చెప్పారు. ఇది ఏంటంటే కొంచెం ఇలా హై నెక్ టైప్ ఉంది కదా, బ్యాక్ అంతా కొంచెం హై నెక్ టైప్ వచ్చింది కదా, సో ఇదొకటి. ఇంకోటి కూడా పంపించానన్నారు. దీంట్లో కూడా ఇవన్నీ శారీస్ చూద్దాము. వీటిల్లో ఇవి ఒక 3 శారీస్ అండి. ఇవి ఒక 3 శారీస్. ఫస్ట్ ప్యాకెట్లో 3 శారీస్, ఇంకో సెకండ్ ప్యాకెట్లో కూడా ఇదిగోండి 3 శారీస్ పంపించారు. వీటికి మనం కలర్ కాంబినేషన్స్ సెట్ చేయాలన్నమాట. ఇదొక శారీ అండి. ఇది దీంట్లో అది చెప్పాను కదా, బ్లౌజ్ పీసెస్ ఉన్నాయో లేదో చెక్ చేయాలి. ఒకవేళ ఉన్నా కూడా మనం వేయడానికి అవి అంత అనిపించకపోతే మనం కాటన్ సిల్క్ ఇంకా తీసేసుకోవడమే, అలానే చెప్పారనమాట. బ్లౌజ్ పీసెస్ మీరు తీసేసుకుంటే మ్యాచింగ్ ఉంటుంది కాబట్టి మన దగ్గర శారీ మనం ఈజీగా కొంచెం వెళ్ళి తీసేసుకోవచ్చు అనమాట. నేను అసలు అన్నాను ఫస్ట్ ఏ శారీస్ ఎందుకులేండి, ఏదన్నా చిన్న థ్రెడ్ లాంటిది పంపించండి అన్నాను. అంటే శారీకి మ్యాచింగ్ ఇప్పుడు మన దగ్గర కాటన్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, అంటే మెటీరియల్ షాప్లో ఇలాగా టైలరింగ్కి సంబంధించిన మెటీరియల్ షాప్స్లో కాటన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, సో అలా పంపించినా చాలు. ఇదిగోండి మీకు చూపిస్తాను. మనకి బెంగళూరు నుంచి మనీషా గారు 3 బ్లౌజెస్ పంపించారు మనకి. అయితే నేను ప్యాకెట్ ఓపెన్ చేసేసాను వాళ్ళది ఆల్రెడీ, మొన్న వీడియోలో కూడా షార్ట్ వీడియోలో షేర్ చేశాను. అయితే తను ఏంటంటే ఈ విధంగా శారీ మ్యాచింగ్ ఇలా పింక్ అని చెప్పేసి ఇలా పింక్ కలర్ ఒకటి, మిగతావేమో చిన్న చిన్న శారీలో పీసెస్ ఇలాగ శారీలో చిన్న కట్టు చెంగులో ఉంటాయి కదండి పీసెస్ లాగా, మనకి కట్టు చెంగులోది చిన్నది ఏదన్నా ఇలా ఇదిగోండి ఇలాగా ఏదైనా కట్ చేసేసి అలా పంపిస్తే మనకి ఏంటంటే కొరియర్ ఛార్జ్ అనేది కొంచెం తగ్గుద్ది. నేను అదే చెప్పాను. ఇలాగ దారాలు మన కాటన్ దారాలు ఉంటాయి కదా, మనం జాకెట్లు కుట్టడానికి ఉపయోగిస్తాం కదా, నార్మల్ మిషన్ టైలరింగ్ది, లేదంటే సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి, అవైనా పంపించవచ్చు. మళ్ళీ నేను అవన్నీ మీకు రిటర్న్ పంపించేస్తాను, నాకేమో అవసరం ఉండవు కదా, సో నేను మళ్ళీ రిటర్న్ పంపించేస్తాను ఒకవేళ వాళ్ళు అది పెద్ద ఇదేం విషయం కాదులేండి, జస్ట్ అలా చెప్పాను అనమాట నేను. నెక్స్ట్ చాలామంది ఏంటంటే ఇదిగోండి ఇదొక శారీ, ఫస్ట్ దాంట్లో 3 శారీస్ చూపిస్తాయి కదా, సెకండ్ దాంట్లో ఇదొకటి, ఫోర్త్ది, ఇది ఫిఫ్త్ది అండి, లైట్ కలరు. ఇదిగోండి ఇంకో మెజర్మెంట్ బ్లౌజ్ కూడా ఇంకోటి పంపించారు, ఇలా పఫ్ హ్యాండ్ ఉన్నది. అంటే చెప్తా అన్నారు ఏ విషయము మీరు అంతా ఓపెన్ చేశాక కొరియర్ ప్యాకెట్ మనం మాట్లాడదాం మళ్ళీ కొంచెం వివరంగా అన్నారు. 2-3 పెట్టేసి అన్నారు ఆది బ్లౌజెస్. ఇదిగోండి ఇదొకటి పెట్టారు. సో అంటే వీటిలో మరి ఇంకేమన్నా చెప్తారేమో, బోట్ నెక్ డిజైన్స్ ఏమన్నా ఉంటాయి కదా, అవే దానికోసమని ఏదన్నా పంపించుంటారు. ఈ రెండు కొంచెం హై నెక్ బోట్ నెక్ డిజైన్స్కి సపరేట్ మెజర్మెంట్ బ్లౌజెస్ పంపించారనమాట. మనమే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి సో ఇంకా ఆ విధంగా ఒక 3 అయితే పంపించేశారు మెజర్మెంట్ బ్లౌజెస్. ఇదేమో నార్మల్ది, ఈ రెండేమో కొంచెం హై నెక్ బోట్ నెక్ అనమాట. ఇంకా వీటికి డిజైన్స్ ఇంకా సెలెక్ట్ చేయలేదు, నేనైతే పంపించాను వాట్సాప్లోనే. చాలామంది డిజైన్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటున్నారు. మనకి ఏంటంటే వాట్సాప్లో ఇంకా చూసేసుకొని మనం నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవడమేనండి. ఇది 6th sari అనమాట. ఇది మొత్తం గ్రీన్ అండ్ ఇది కొంచెం కనకాంబరం షేడ్ లాగా ఉంది, లైట్ కనకాంబరం లాగా ఉంది, గ్రీన్ అండ్ కనకాంబరం కలరు. సో ఈ 6 శారీస్ అయితే అర్చనా గారు పంపించారండి టోటల్గా. ఇంకా వీటికి డిజైన్స్ సెలెక్ట్ చేసి ఏమేమి కలర్ కాంబినేషన్స్ ఏమేమి డిజైన్స్ అవన్నీ కూడా నేను మీకు రాబోయే వీడియోస్లో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. మన వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే చక్కగా మన వీడియోస్కి ఎక్కువ ఆదరిస్తున్నారనమాట మన వీడియోస్ని. అందరూ కూడా చాలా అప్రిషియేట్ చేస్తూ నాకు మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇస్తున్నారనమాట. సో చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. నెక్స్ట్ ఈ పార్సిల్ వచ్చేసి ఇది హైదరాబాద్ నుంచి వచ్చింది. మేడము స్వాతి గారు అనమాట. మేడం ఎస్పీ అని చెప్పారు, పోలీస్ అకాడమీ అని చెప్పారు, ఎస్పీ ఇలా అని చెప్పారు. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు అలా చెప్పగానే. ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్, యూట్యూబ్లో మన ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా ఫాలో అవుతారంట. చాలా బాగున్నాయండి మీ వీడియోస్. ఇంతవరకు నేను ఎంబ్రాయిడరీ చేయించలేదు, మీ దగ్గర చేయించుకుందామని చెప్పేసి పంపిస్తానని చెప్పారండి. Thank you so much అండి స్వాతి గారు. ఇది ఇవాళే వచ్చాయండి 2 కొరియర్స్. ఇంకా ఇదేమో నిన్ననే వచ్చిందనమాట. సో సరే ఇవన్నీ ఒకసారి ఓపెన్ చేసేది ఒక వీడియోగా చేసి పెడదామనిపించింది నాకు. ఇవి శారీస్ అండ్ మనమే ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేయాలి కాబట్టి ఆది బ్లౌజు అలాగే శారీస్ పంపించానని చెప్పారు. వీటికి ఏంటంటే మ్యాచింగ్ మనం హాఫ్ పట్టు క్లాత్ తీసేసుకోమన్నారు. అంటే శారీలోది బాగా రాకపోతే మనం హాఫ్ పట్టు క్లాత్ ఇంకా తీసుకొని ఇంకా వర్క్ చేయడమేనమాట. ఆది బ్లౌజెస్ కూడా 2 పంపించారు. వీటిలో మరి వీళ్ళకి కూడా నేను ఇంకా ఫోన్ చేయలేదు అసలు స్వాతి గారికి. ఈ మేడంకి కాల్ చేయాలి. 2 బ్లౌజెస్ అది మెజర్మెంట్ బ్లౌజెస్ అంటే షార్ట్ హ్యాండ్ ఒకటి ఉంది, ఇదేమో ఎల్బో హ్యాండ్స్ అనమాట. అంతే తేడా ఉంది రెండు. ఏదైనా మోడిఫికేషన్స్ ఏమైనా ఉంటే ఏదైనా చిన్న చిన్నవి నేను చెప్తారనుకుంటా. శారీస్ ఏమో ఈ విధంగా ప్యాక్ చేసేసారు. మనం దగ్గరికి వస్తావా? అదే అంత దగ్గర కొంచెం. వీళ్ళందరికీ కూడా 20 డేస్ ఈ మంత్ ఎండింగ్కి ఇస్తానని చెప్పాను. అందరివి కొంచెం త్వర త్వరగా చేయాలి. మన మధ్యలో కొంచెం మధ్య మధ్యలో కరెంటు పోవడం, దానివల్ల కొంచెం టైం అన్నది డిలే అవుతుందండి. ఇప్పుడు ఈ వర్షాల వల్ల కరెంటు కూడా ఎక్కువ తీసేస్తున్నారనమాట. దానివల్ల ఏంటంటే మనకు వర్క్ ఆగిపోతుంది. కొంచెం టైట్గా ప్యాక్ చేశారు కదా, కొంచెం జాగ్రత్తగా తీయాలి కదా మనము, శారీస్ కదా. సో మెల్లగా ఓపెన్ చేయాలి.
దారం తెగిపోయింది. ఇంకా నేను సరే ఇంకా మన డిస్టర్బెన్స్గా ఎందుకులే అని ఇంకా పెట్టలేదు. మేడం కూడా 3 శారీస్ పంపించారండి. ఇది ఒక శారీ అనమాట. దీంట్లో బ్లౌజ్ టిష్యూ టైప్ వచ్చింది అన్నారు. అయితే దీనికి బ్లౌజ్ పీస్ తీసుకోవాలన్నమాట. ఇవన్నీ సపరేట్ సపరేట్గా పెట్టాలి, అన్నీ కలిసిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇలా వీడియో తీసుకుంటే ఏంటంటే నాకు కూడా గుర్తుగా ఉంటుందన్నమాట. సో అందుకే ఇంకా మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని ఇదొక పట్టు శారీ పంపించారు. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది, పీకాక్ గ్రీను. దీంట్లో బ్లౌజ్ ఉందని చెప్పారు. దీంట్లో బ్లౌజ్ ఉంది కాబట్టి దాని మీద వర్క్ ప్లెయిన్ వచ్చిందనమాట. మిగతా వాటికి ఏంటంటే కొంచెం టిష్యూ టైప్ వచ్చిందని చెప్పారు. ఇదొకటి. ఈ రెండు కొంచెం సేమ్ ఒకలాంటి డిజైన్స్ అనమాట. కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, డిజైన్ కూడా కొంచెం లైట్ వేరియేషన్, లీఫ్ ప్యాటర్న్ ఉంది. అయితే ఈ రెండింటికి టిష్యూ టైప్ వచ్చేస్తాయండి బ్లౌజ్ పీసెస్. సో మనం ఇంకా దీనికి తీసుకుంటే హాఫ్ పట్టు తీసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయండి బ్లౌజ్ పీసెస్. దీనికి అంతే చూడండి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనం వర్క్ చేసినా అంత ఎలివేట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే అంత టిష్యూ టైప్ షైనీగా ఉంది కదా. మనం థ్రెడ్ వర్క్ అనేసరికి ప్లెయిన్ కాటన్ సిల్క్ హాఫ్ పట్టు అయితేనే మంచిగా డిజైన్ బాగా హైలైట్ అవుద్దండి. సో ఈ 3 శారీస్కి మనం ఇంకా ఈ మేడం కూడా డిజైన్స్ సెలెక్ట్ చేసుకోలేదు. సో ఆది బ్లౌజెస్ రెండు అయితే పంపించారు, మాట్లాడాలన్నమాట వీళ్ళకి కాల్ చేసేసి స్వాతి గారికి. సో ఈ 3 ఇవేమో మొత్తం 6, టోటల్ 9 శారీస్. ఇంకా ఈ ప్యాకెట్ కొరియర్ వచ్చేసి తిను జలజ గారు, మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా ద్వారా అనమాట. తిను ఏంటంటే ఉండేది మాత్రం యూపీలో అంట, కానీ వాళ్ళ మదర్ వాళ్ళు ఏంటంటే విజయవాడ మంగళగిరి దగ్గర. సో అదే మంగళగిరి, విజయవాడ దగ్గర మంగళగిరి అనమాట. సో అక్కడి నుంచి మనకి కొరియర్ అయితే వచ్చింది, మంగళగిరి అని ఉంది అడ్రస్ మీద. సో మనం వర్క్ చేసేసి అక్కడికే కొరియర్ చేసేయమన్నారు, మంగళగిరికే అడ్రస్. ఇది అయితే చాలా గట్టిగా <laughs> ప్యాక్ చేశారు, చూస్తున్నారు కదా ఎలా ఉందో ప్యాకెట్, ఎంత ప్లాస్టర్ చుట్టేశారో. ఇప్పుడు మనం తీయడానికి బోల్డ్ టైం పట్టేస్తుందేమో, చూద్దాము ఫాస్ట్గానే తీయడానికి. Thank you so much అండి జలజ గారు. ప్రతి ఒక్కరికి కూడాను మనకి కొరియర్స్ వేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మన దగ్గర బ్లౌజెస్ కుట్టించుకుంటున్న ప్రతి ఒక్కరికి, మన వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది అండి, ఎక్కడెక్కడి నుంచో కొంచెం అంటే కొమ్మాది అని కొంచెం దూరం దూరం ప్లేసెస్ ఉంటాయి కదా, చాలా దూరాల నుంచి అయితే మనకైతే వచ్చి అంటే ఎక్కువ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో చూసి చాలా బాగున్నాయని చెప్పేసి అలాగైతే వచ్చి ఇస్తున్నారండి. అందరికీ కూడా thank you so much అండి. అసలు ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుందండి thank you అన్నమాట. నిజంగా నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగానే ఇదైతే ఎంత గట్టిగా ప్యాక్ చేశారు. ఇంకా వీళ్ళు డిజైన్ సెలెక్ట్ చేసుకోలేదు. వీళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ పంపించేస్తాము మేము, మీ దగ్గరికి వచ్చాక అవి మీరు చూశాక దానికి తగ్గట్టుగా ఏదన్నా మీరే సజెషన్ చేయండి అంటున్నారు. సో చూడాలండి, చూసి వీటికి ఏమేమి డిజైన్స్ బాగుంటాయో. నేను అన్నాను, ఇన్స్టా అండ్ యూట్యూబ్లో చూస్తున్నారు కదా, ఏదైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి నాకు అన్నాను. సరే ముందు మీరు చూడండి ఫస్ట్ శారీసు, దాన్ని బట్టి చెప్తా ఉన్నారు. ఈ ప్యాకింగ్లకే తీయడానికి కూడా టైం పట్టేస్తుంది. అయిపోవచ్చు, వచ్చేసింది లేండి. మిషన్ స్టాప్ అయిపోయింది, వర్క్ అయిపోయింది. ఇది కూడా మన యూట్యూబ్ సబ్స్క్రైబరే మణి గారు అనమాట. అంతకుముందు కూడా మన దగ్గర చేయించుకున్నారు. రిపీటెడ్గా వచ్చిన కస్టమర్స్ ఎక్కువగా ఉన్నారండి మన దగ్గర. మన వర్క్స్ నచ్చి, మన ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్. అమ్మో చాలా టైం పట్టేసింది ఇది. చాలా గట్టిగా చుట్టేశారు ప్లాస్టర్తోనే, ఒక 4-5 రౌండ్లు అనమాట. మొట్టకాయలకు వచ్చేసింది. ఇవన్నీ కలిసిపోకుండా జాగ్రత్తగా సపరేట్గా పెట్టాలన్నమాట. చాలా గట్టిగా ప్యాక్ చేసి పెట్టారు వీళ్ళైతే. శారీ అండ్ బ్లౌజెస్ పంపించానని చెప్పారు. వాళ్ళ మదర్కి కూడాను పంపించాను అని చెప్పారు. మదర్కిను తనకి కలిపి ఒక 3 బ్లౌజెస్ అన్నారు. కాల్ చేసి అడగాలి. ఇలా బార్డర్ ఒకటి పెట్టారు. ఇది ఒక ఆది బ్లౌజు, ఇదొక ఆది బ్లౌజు, దీంట్లో బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టారు. దీనికి అంటే ఇది కూడా మనం ఇవన్నీ కూడాను మనమే వర్క్ చేసేసి ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేసేయాలన్నమాట. జాకెట్ కుట్టేసేయాలి. సో ఆది బ్లౌజు ఇదొకటి, ఇదొక బ్లౌజ్ వాళ్ళ మదర్ది అన్నారు. ఇది వాళ్ళ మదర్ది అయి ఉండొచ్చు. రేపు నేను కాల్ చేసి వీళ్ళందరికీ కూడాను వివరంగా కనుక్కోవాలన్నమాట. ఇది బార్డర్స్ పిన్ చేశారు, ఇవన్నీ కూడా కనుక్కోవాలి. బార్డర్స్ సపరేట్ సపరేట్గా పంపించారు. 2 ఆది బ్లౌజులు పంపించారు. అలాగే బ్లౌజెస్ కూడా దీంట్లో ఉందేమో, దీంట్లో ఉన్నట్టుంది. ఇది బ్లౌజ్ అనుకుంటా, ప్లెయిన్గా వచ్చింది కదా గ్రీన్ మీద. ఇదొకటి అండ్ ఇదొకటి, 2 బ్లౌజెస్ అయితే పంపించారు. 2 ఆది బ్లౌజులు, అదే వాళ్ళ మదర్ది ఒకటి తనది ఒకటి అని చెప్పారు. సో జలజ గారు అనమాట. వీళ్ళు ఉండేది యూపీలో అంట, కానీ వాళ్ళ మదర్ వాళ్ళు మంగళగిరి దగ్గర అని చెప్పారు. సో వాళ్ళకు కూడా రేపు కాల్ చేసేసి వివరంగా కనుక్కోవాలి. Thank you so much అండి అందరికీ, జలజ గారికి, అలాగే అర్చన గారు, అలాగే స్వాతి గారు, వీళ్ళ ముగ్గురికి కూడా thank you so much. ఇంకా చాలామంది కొరియర్స్ వేసాము అని చెప్పేసి మనకి వాట్సాప్ మెసేజ్లో పెట్టేశారనమాట, ఇలా కొరియర్ చేసామని బెంగళూరు నుంచి, ఇంకా హైదరాబాద్ నుంచి కూడా. సో అవన్నీ కూడా ఇంకా వచ్చాక మళ్ళీ మీకు ఇంకా రాబోయే వీడియోస్లో అయితే అలా షేర్ చేస్తూ ఉంటాను. వాటన్నిటికీ కూడా ఏమేమి డిజైన్స్ వేసాను అవన్నీ కూడాను మీకు నేను షేర్ చేసుకుంటానండి వచ్చే ప్రతి వీడియోలో కూడాను, నెక్స్ట్ వీడియోస్లో. సో తప్పకుండా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అండి, లేటెస్ట్ డిజైన్స్ అవన్నీ కూడాను వేస్తున్నా అనమాట. సో అవన్నీ కూడా రాబోయే వీడియోస్లో మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి, జస్ట్ మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఇలాగా అంటే ప్రతిదీ షార్ట్స్లో పెడుతూ ఉంటాను నేను అప్పుడప్పుడు. ఇవేంటంటే లాంగ్ వీడియోలో కూడా ఒకసారి ఉన్నే పెడదాం అనిపించింది జస్ట్ అంతే అనమాట. సో ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇక్కడ చూడండి మిషన్ మీద, ఈ మిషన్ మీద ఇది కూడా మన సబ్స్క్రైబర్ది అని చెప్పాను కదా, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్ అయిపోయింది ఆల్రెడీ, ఇది హ్యాండ్స్ పార్ట్ అనమాట. ఇంకా దారం తెగిపోయింది, బాబిన్ పెట్టాలి. మీకు ఇంకా నెక్స్ట్ చూపిస్తాను అనమాట. ఇంకా చూడండి అక్కడ అవన్నీ కూడాను మనకి కొరియర్స్ వేసిన వాళ్ళు, అలాగే మన వైజాగ్లో నుంచి వచ్చిన వాళ్ళే అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.